आवाज दो, आवाज दो, आवाज दो, और एक धक्का, और एक धक्का, और एक धक्का।
మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా. We want, we want. మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా. సాధిద్దాం, సాధిద్దాం.
आवाज दो, आवाज दो, आवाज दो, और एक धक्का, और एक धक्का, और एक धक्का, और एक धक्का, और एक धक्का। ఉద్యోగులే విద్యాశాఖ సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగుల ఐక్యత. ఉద్యోగులే విద్యాశాఖ సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగులే విద్యాశాఖ సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగులే విద్యాశాఖ సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగుల ఐక్యత. సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులు వెంటనే, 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 సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులు వెంటనే. సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు. We want, we want, we want. C M గారు, సీఎం గారు, సీఎం గారు, మీరు ఇచ్చిన హామీని వెంటనే, మీరు ఇచ్చిన హామీని వెంటనే, మీరు ఇచ్చిన హామీని వెంటనే, సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే, సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులను వెంటనే, సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులను వెంటనే, సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులను వెంటనే. కాంట్రాక్టు వద్దురో, శ్రమదోపిడి వద్దురో, శ్రమదోపిడి వద్దురో, శ్రమదోపిడి వద్దురో. వదిలే సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగుల ఐక్యత, వదిలే సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగుల ఐక్యత. సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు. We want, we want.
We want We want We want.
Regularize. Regularize. SSA ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. ఈరోజు మేము రెండో దఫా ర్యాలీని తీసుకొని బ్రహ్మాండంగా ఈరోజు మేము టెంట్ కిందకి రావడం జరిగిందండి. మా యొక్క సమస్య, మా ఎజెండా ఒకటే, మా డిమాండ్ ఒకటే. ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ కూడా విద్యాశాఖలో విలీనం చేసి అందరినీ బేషరతుగా రెగ్యులర్ చేయాలి. టైం ఉంటే, టైం పడుతుంది అనుకుంటే పే స్కేల్ అమలు చేయాలి. ప్రభుత్వానికి మేము ఇచ్చేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్ ఇదే. మా డిమాండ్ నెరవేర్చాలని పోయిన సంవత్సరం ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీ ఏదైతుందో ఆ హామీని వెంటనే నిలబెట్టుకోవాలి. టీ తాగే లోపు మీకు జీవో ఇస్తా అన్నాడు. వంద రోజులు పిలిచి మీకు ప్రగతి భవన్లో, ప్రజాభవన్లో మీకు జీవో ఇచ్చి పంపిస్తా అని చెప్పేసి ఆ రోజు వాగ్దానం చేశాడండి. ఆ వాగ్దానాన్ని మరిచిండు కాబట్టి మేము ఈ రోజంతా రోడ్డుకెక్కి ఏడు వందల యాభై కుటుంబాలు మేము రోడ్డున ఈరోజు ర్యాలీ తీయటం జరిగింది బ్రహ్మాండంగా. ఆ ర్యాలీ కాదు, మాకు జీవో వచ్చేంత వరకు మేము టెంట్ నుంచి టెంట్ నుంచి కదిలేది లేదు. అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా మేము వెనకాడమండి. మేమంతా ఒకటి ఫ్యామిలీ. మా యొక్క ఏడు వందల యాభై కుటుంబాలని ముఖ్యమంత్రి వెంటనే స్పందించి ఆదుకోవాలి. అతి తక్కువ వేతనంతో పనిచేస్తున్న మమ్మల్ని గుర్తించాలి. ఎందుకంటే వివిధ రికా వివిధ డిపార్ట్మెంట్ల వాళ్ళందరూ కూడా ఇంతకుముందు ఇంతకుముందు ప్రభుత్వం రెగ్యులర్ చేసిండ్రు. అదేవిధంగా మమ్మల్ని కూడా విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మా సోదరిమణులు, సోదరులు ఎంతోమంది విధి నిర్వహణలో నూట డెబ్బై మందికి పైగా మరణించడం జరిగింది. వారికి గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఎక్స్గ్రేసియా ఒక్క రూపాయి కూడా రాలేదు. వారికి ఇరవై లక్షల రూపాయల ఎక్స్గ్రేసియా వెంటనే ప్రభుత్వం చెల్లించాలి బేషరతుగా. అదేవిధంగా రిటైర్డ్ అయినటువంటి కుటుంబాలకు కూడా ఇరవై లక్షల రూపాయలు ఎక్స్గ్రేసియా బెనిఫిట్, రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఏదైతే ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారో హామీని నిలబెట్టుకొని మాకు రెగ్యులేషన్ చేసి జీవో ఇవ్వాలని మా యొక్క ప్రధాన డిమాండ్. ఈరోజు మేము భారీ ర్యాలీ తీయడం జరిగింది. ఇదే కాదు, వివిధ రూపాల్లో మా యొక్క ఉగ్ర రూపాన్ని మేము చూపిస్తాం. ప్రభుత్వం వెంటనే స్పందించి మా యొక్క డిమాండ్ నెరవేర్చాలని కోరుకుంటున్నాం. Thank you.
సమగ్ర శిక్ష కుటుంబ సభ్యులం అండి. మేమందరం గత ఇరవై సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తూనే ఉన్నాము. పాఠశాల స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో అందరం కూడా రకరకాల విభాగాల్లో రకరకాల ఉద్యోగ జాబ్ చార్ట్ తోటి ఉద్యోగం చేస్తున్నాం సార్. మా అందరికీ కూడా పోయిన సంవత్సరం సమ్మె చేసేటప్పుడు సీఎం గారు హామీ ఇచ్చారు, మమ్మల్ని అందరినీ రెగ్యులరైజ్ చేస్తారని. ఆ హామీ మేరకు మేము ఇప్పుడు సీఎం గారిని కోరుతా ఉన్నామండి, మమ్మల్ని అందరినీ కూడా రెగ్యులరైజ్ చేయమని మేము కోరుతా ఉన్నాము. సీఎం గారు ఇచ్చిన మాట తప్పకుండా నిలబెట్టుకుంటారని ఆశ ఆశిస్తున్నాం సార్. మేము మా అందరికీ సీఎం గారి మీద నమ్మకం ఉంది. మేమందరం కూడా మా అందరికీ ఈరోజు ఉద్యోగ ఉపాధిని, ఉద్యోగ భద్రతను రెగ్యులరైజ్ చేసి మాకు మాట నిలబెట్టుకుంటే మేమందరం కూడా మేము సీఎం గారి వెంటే ఉండి అన్ని విధాలుగా మేము సహాయ సహకారాలు అందిస్తాం మా సమగ్ర శిక్ష కుటుంబం తరఫున.
మేమందరం కూడా మేము సీఎం గారు తప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారని ఆశిస్తూ మేము కోరుకుంటున్నాం సార్. మా డిమాండ్ని మీరు తప్పకుండా నెరవేరుస్తారని, మాకు రెగ్యులరైజ్ చేస్తారని, దానికి ఏమైనా టైం పడితే కనీసం పే స్కేల్ అయినా చేస్తారని మేము నమ్ముతున్నాం సార్. మేమందరం కూడా మీరు తీసుకున్న ఈ నిర్ణయం మీద ఇరవై వేల ఉద్యోగుల మీద మాత్రమే కాదు సార్, రాష్ట్ర స్థాయిలో ఇరవై వేల కుటుంబాలు కూడా ఆధారపడి ఉన్నాయి సార్. ఇది మీరు దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం sir. Thank you sir.